బయో ఎరువులపై ఫర్టిలైజర్ యజమానులకు శిక్షణా తరగతులు నిర్వహించిన వరంగల్ వ్యవసాయ శాఖ యూనివర్సిటీ. రైతులకు లాభం చేకూర్చేలా, తక్కువ దిగుబడి, ఎక్కువ లాభాలను రైతులు గడించేలా, రైతులకు నాణ్యమైన ఎరువులను అందించడం కోసం ఈ శిక్షణా తరగతులను నిర్వహించడం జరిగిందని వ్యవసాయ యూనివర్సిటీ సూపరింటెండెంట్ కుమార్ రెడ్డి తెలిపారు. సంవత్సర కాలంగా సాగిన ఈ శిక్షణలో ఉత్తీర్ణులైన వారికి ప్రశంసా పత్రాలను అందజేశారు. ఎరువులకు సంబంధించిన డీలర్లకు వ్యవసాయంపై సరైన అవగాహన లేకపోవడం వల్లే డీలర్లకు శిక్షణా తరగతులను ఏర్పాటు చేశారని తెలిపారు. రైతులకు రసాయనిక ఎరువులను తగ్గించి క్రిమిసంహారక ఎరువులను అందించడం కోసం ఈ తరగతులను ఏర్పాటు చేశామన్నారు.
అవగాహన లేక, నాలెడ్జ్ లేక తప్పిదాలు జరిగాయి. సో దాన్ని కూడా అధిగమించడం అనేది 67% of the farmers మరి సర్వేలో తేలడం జరిగింది. సో మరి వీళ్ళకి కూడా కాన్ఫిడెన్స్ అంటే మీరు సో కాబట్టి మరి ఇదంతా దృష్టిలో పెట్టుకొని మీకు అందరికి కూడా మరి ముఖ్యంగా రామచంద్రరావు గారు మీకు ఫీల్డ్ విజిట్స్ ఇది, తర్వాత థియరీ క్లాసెస్, సమగ్ర సస్యరక్షణ గురించి, ప్లాంట్ ప్రొటెక్షన్ మెజర్స్, ఇవన్నీ కూడా మరి అన్ని పంటలలో కూడా మీకు కవర్ చేయడం, ఇవన్నీ కూడా మీకు క్లియర్గా అన్ని సబ్జెక్ట్స్ కూడా చేయడం జరిగింది. Sir, welcome sir. CTA గారికి ఒకసారి చప్పట్లతో స్వాగతం సార్. అవునా సార్? దగ్గర పెట్టుకోండి. ఫోటో, ఫోటో,
ఫోటో, ఫోటో బాబు.
ఇక్కడ కూడా మీ బ్యాచ్ కంప్లీట్ అయ్యారు. మరి ఈ క్రెడిట్ గోస్ టు మన DO madam గారికి. అన్ని సబ్జెక్టులు క్లియర్గా వాళ్ళు ఎంతో బిజీ ఉన్నప్పటికీ సైంటిస్టులు చాలా వాళ్ళు పాపం ఎంత డిఫికల్ట్ అయినా సార్, సార్ కూడా ఒకసారి మరి
యాక్చువల్గా మనకి దాదాపు జిల్లాలో 544 డీలర్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు అన్నీ సరఫరా చేస్తుంటారు. అయితే మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే, కనీసము రైతులకి వాళ్ళు సలహాలు సూచనలు ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఒక మినిమం నాలెడ్జ్ ఉండాలన్న ఉద్దేశంతో, ఆ షాప్ పెట్టుకోవాలన్నా కూడా ఒక సర్టిఫికెట్ అగ్రికల్చర్కి సంబంధించి ఉండాలన్న ఉద్దేశంతో మొత్తం భారతదేశం మొత్తం కూడా ఈ ప్రోగ్రాము క్రియేట్ చేయడం జరిగింది. దీంట్లో భాగంగా ప్రతి బ్యాచ్ కూడా 40 మంది డీలర్లకి శిక్షణ ఇస్తుంటాము. అంటే 40 క్లాసులు, అంటే ఒక సంవత్సరం పాటు 40 క్లాసులు ఉంటాయి, వారానికి ఒక క్లాసు, అలాగే 8 ఫీల్డ్ విజిట్స్ ఉంటాయి. దీంట్లో ఏంటంటే మనము శాస్త్రవేత్తలు కానివ్వండి, నిపుణులైన అధికారులు కానివ్వండి, ఇంకా ప్రోగ్రెసివ్ ఫార్మర్స్ కానివ్వండి, వీళ్ళందరితో కూడా వాళ్ళకి క్లాసులు చెప్పించడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే అంతా మనం అగ్రికల్చర్లో ఏమైతే నేర్చుకుంటామో అవన్నీ కూడా, అంటే మనకి ఏంటంటే భూసార పరీక్షల దగ్గర నుంచి మొదలేసి, అలాగే వాతావరణ పరిస్థితుల దగ్గర నుంచి, అలాగే మన పెస్టిసైడ్స్, న్యూట్రియంట్ మేనేజ్మెంట్, అలాగే వాళ్ళకి మనకి యాక్ట్, ఎందుకంటే వాళ్ళు షాపులు నడపాలంటే కూడా యాక్ట్ మీద మంచి అవగాహన ఉండాలి. ఆ సీడ్ యాక్ట్ కానివ్వండి, ఫర్టిలైజర్ యాక్ట్ కానివ్వండి, అది పెస్టిసైడ్ యాక్ట్ కానివ్వండి, వీటి మీద, అలాగే జిఎస్టీ మీద మనం చాలా అన్ని రకరకాల పురుగు మందుల మీద, దాన్ని వాడే పద్ధతుల మీద, అలాగే రైతులకి ఇచ్చేటప్పుడు సూచనలు సలహాలు ఏమి ఇవ్వాలని, ఎట్లా డిస్పోజ్ చేయాలి వాటిని అని, అంటే వాడాక ఎట్లా డిస్పోజ్ చేయాలి, అట్లాగే వీళ్ళ దగ్గర ఎక్స్పైరీ ఉన్నప్పుడు ఏ విధంగా డిస్పోజ్ చేయాలి, ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళకి 40 రోజుల దాంట్లో మనకి ఎందుకంటే ఆర్ఏఆర్ఎస్ పక్కనే ఉంది కాబట్టి ఇక్కడ కూడా శాస్త్రవేత్తలు మంచిగా వస్తుంటారు. అలాగే మనకి ఇక్కడ అన్ని ల్యాబ్స్ కూడా ఇక్కడే ఉన్నాయి మన దగ్గర. సో మనకి సాయిల్ టెస్టింగ్ కానివ్వండి, పెస్టిసైడ్ టెస్టింగ్ కానివ్వండి, సీడ్ టెస్టింగ్ కానివ్వండి, అలాగే ఇక్కడ ఒక ఫర్టిలైజర్ కూడా 2 కోట్లతో మనకి పక్కన కన్స్ట్రక్ట్ అవుతుంది. అలాగే మనకి బయో కంట్రోల్ కూడా ఇక్కడ ఉంది. మనకి దాంట్లో సూడోమోనాస్, ట్రైకోడర్మా విరిడి కూడా లభిస్తూ ఉంటాయి. వీటన్నిటి మీద రైతులకి అవగాహన, అలాగే ఫీల్డ్ విజిట్స్, ఎందుకంటే వాళ్ళు చూసి నేర్చుకుంటే ఇంకా ఎక్కువగా అంటే ఐడెంటిఫై చేయడానికి పెస్ట్ అండ్ డిసీజెస్ వాళ్ళకి ముఖ్యంగా ఇంపార్టెంట్ కాబట్టి అక్కడికి కూడా ఏదైనా ఎగ్జిబిషన్ జరిగినప్పుడు కానీ, ఆర్ఏఎస్ నుంచి ఏదైనా మేళా జరిగినప్పుడు కూడా వాళ్ళని తీసుకెళ్తూ ఉంటాము. ముఖ్యంగా ఏంటంటే మరి తప్పకుండా క్లాసులకు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. వారానికి ఒకసారే కాబట్టి వాళ్ళకి కన్వీనియంట్గా సండే కంపల్సరీ ఒక క్లాస్ ఉంటుంది. అంటే 2 బ్యాచ్లు ఇక్కడ నడిచాయి, ఇప్పుడు ఇది 11వ బ్యాచ్. ఇంకా మనకి 3 బ్యాచ్లు ఇంకా కావాల్సి ఉంది. దాంతో మొత్తం అందరూ అయిపోతారు డీలర్స్ అందరూ. అంటే ఎట్ ఏ డ్రైవ్గా తీసుకోమని కమిషనర్ గారు చెప్పడం జరిగింది కాబట్టి ఈసారి 3 బ్యాచ్లు తీసుకోబోతున్నాము. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళంతా కూడా రైతులు ఫస్ట్ డీలర్స్ దగ్గరికే వస్తారు కాబట్టి ఫస్ట్ సోర్స్ వాళ్ళే కాబట్టి వాళ్ళకి వీటి మీద అవగాహన ఉండాలనే ఉద్దేశంతో మంచి ప్రోగ్రామ్ ఇది. వాళ్ళు మొత్తం 8 ల్యాక్స్ మనకి ఉంటే వాళ్ళకి 4 ల్యాక్స్ వాళ్ళు వేసుకుంటారు. 10,000 చొప్పున ఒక్కొక్క డీలరే వేసుకుంటారు. అట్లాగే 10,000 మ్యాచింగ్ గ్రాంట్ గవర్నమెంట్ ఇస్తుంది. అలాగే మనకి ఏంటంటే ఈ ప్రోగ్రామ్ జరిగినప్పుడు రైతు వీళ్ళందరూ కూడా ఒక డిప్లొమా సర్టిఫికేట్ అనేది వాళ్ళకి వస్తుంది కాబట్టి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఉంటాయి. అలాగే రైతులకి సేవా దృక్పథంతో పనిచేయాల్సి ఉంటుంది. అలాగే ప్రభుత్వ స్కీమ్స్ ఏమైతే ఉంటే కూడా అవి కూడా వాళ్ళందరికీ కూడా రైతులకి చేరవేయాల్సి ఉంటుంది. అది భూసార పరీక్షలు కానివ్వండి, పచ్చిరొట్ట విత్తనాలు కానివ్వండి, ఏదైనా కూడా దీనికి సంబంధించి. అలాగే వాళ్ళు లైసెన్స్ పొందిన డీలర్స్ దగ్గర నుంచే విత్తనాలు, పురుగులు కానీ ఎరువులు కానీ కొనుగోలు చేయాలి కాబట్టి, పురుగు మందులు కూడా కొనుగోలు చేయాలి కాబట్టి వీళ్ళందరూ కూడా ఇట్లాంటి శిక్షణ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒక నాణ్యమైన విత్తనం కానివ్వండి, నాణ్యమైన పురుగు మందులు కానివ్వండి, నాణ్యమైన ఎరువులు కానివ్వండి రైతులకి లభించడానికి అవకాశం ఉంది. అట్లాగే వాళ్ళకి పెట్టుబడి అంటే తక్కువ పెట్టుకొని ఎక్కువ దిగుబడి వచ్చే విధంగా వీళ్ళందరూ కృషి చేస్తారు. ఎందుకంటే చాలా వరకు వాళ్ళకి బిజినెస్ పెరగటమే కాకుండా రైతు సోదరులు కూడా చాలా అవేర్నెస్ కలగజేస్తున్నారు. మనకి BT3 విత్తనాలు కానివ్వండి, లేకపోతే ఇష్టం వచ్చిన కాంబినేషన్ పురుగు మందులు ఒకప్పుడు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి పెస్ట్ అండ్ డిసీజ్ డయాగ్నోస్ అయ్యింది కాబట్టి దానికి సంబంధించిన మందులు కూడా ఇస్తున్నారు కాబట్టి రైతుకి ఖర్చు తగ్గుతుంది. అట్లాగే వాళ్ళకి మంచి దిగుబడి రావడానికి కూడా అవకాశం.
దేశీ అనేటువంటి కార్యక్రమము మన దేశవ్యాప్తంగా కూడా జరుగుతుందండి. దేశీ అంటే Diploma in Agriculture Extension Services for Input Dealers అనేటువంటి కార్యక్రమము. ఇది మన కేంద్ర ప్రభుత్వం తరఫున మన రాష్ట్రంలో ఈ మేనేజ్ సంస్థ వాళ్ళు నిర్వహిస్తున్నారు. మేనేజ్ అంటే National Institute of Agriculture Extension Management అని రాజేంద్ర నగర్లో ఉంది. దీని యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే మామూలుగా మన దేశం అంతా కూడా వ్యవసాయ ప్రధానమైనటువంటి దేశము. దాదాపుగా 100కి 65% మంది అందరూ కూడా రైతులే ఉన్నారు. తర్వాత వ్యవసాయం మీద ఆధారపడే జీవిస్తారు. అయితే ఈ ప్రధాన వృత్తి అయినటువంటి వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నటువంటి రైతులకందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ వారికి అవసరమైనటువంటి సూచనలు, సలహాలు అందించడానికి ఈ డీలర్లనే వాళ్ళు ఎక్కువగా ఆశ్రయిస్తుంటారు. అందుకని డీలర్లను కనుక మనము ఎరువుల వాడకంలో కానీ, లేకుంటే ఇట్లాగే సస్యరక్షణ మందుల వాడకంలో కానీ, లేకుంటే సరైన విత్తనం యొక్క ఎంపిక విషయంలో కానీ మనము సరైనటువంటి శిక్షణ కనుక ఇచ్చినట్టయితే వాళ్ళు రైతులకి వాళ్ళ తమ వంతు సహాయాన్ని, సహకారాన్ని అందించగలుగుతారనేటువంటి ఒక సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అయితే ఇప్పటి వరకు దేశవ్యాప్తంగా కూడా దాదాపుగా 2500 నుంచి 2600 వరకు బ్యాచ్లు జరిగాయి. తర్వాత దాంట్లో భాగంగా మన వరంగల్ జిల్లాలో కూడా నేను ఫెసిలిటేటర్గా, రామచంద్రరావు నా పేరు, ఇక్కడ రెండో బ్యాచ్ను నిర్వహించడం జరిగింది. ప్రతి బ్యాచ్కి ఒక 40 మంది మనకి డీలర్స్ ఉంటారు. ఈ డీలర్లకి 40 రోజుల పాటు ఈ థియరీ క్లాసులు ఉంటాయి. తర్వాత అదే రకంగా ఒక 8 ఫీల్డ్ విజిట్స్ అనేటివి కూడా ఉంటాయి. తర్వాత వీళ్ళు నేర్చుకున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ రైతులకు చేదోడు వాదోడుగా ఉంటూ తర్వాత ప్రతినిత్యము ఆ సూచనలు అందించడం ద్వారా రైతుల యొక్క ఉత్పత్తి, ఉత్పాదకత పెరగాలి, తర్వాత రైతు ఖర్చులు తగ్గాలి, తర్వాత వ్యవసాయం గిట్టుబాటుగా కావాలనేదే ముఖ్యమైనటువంటి ఉద్దేశం. దీని ద్వారా ఈ రోజున మనము వీళ్ళకందరికీ ఈ శిక్షణ పొంది తర్వాత ఈ శిక్షణలో భాగంగా నిర్వహించినటువంటి పరీక్షల్లో పాస్ అయినటువంటి వాళ్ళకందరికీ 40 మంది డీలర్లకి మనం సర్టిఫికెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ఇంకా ట్రైనింగ్ చేయనటువంటి వాళ్ళు కూడా ట్రైనింగ్ పొంది సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. Thank you.